పోవడం లేదు, నాకు ఇంటర్నెట్ యాక్సెస్ కావాలంటే తర్వాత మీకు పంపిస్తాను. It is WhatsApp activity అంటే వాట్సాప్ కాల్స్. సిబిఐ కౌంటర్లో కూడా రాశారు అది వాట్సాప్ కాల్స్ అని, దీంట్లో యాక్టివిటీ అని రాశారు. వర్డ్ చేంజ్ అయ్యింది, but CBI counter think April or May 2023 Telangana హైకోర్టులో సిబిఐ కౌంటర్ ఫైల్ చేశారు. 24/4/2023 కానీ 25/5 24/5/2023 కానీ ఆ రెండు కౌంటర్స్లో ఒక దాంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు వాట్సాప్ కాల్స్ అని. దీంట్లో యాక్టివిటీ అని రాశారు, వర్డ్ కొంచెం చేంజ్ అయింది, I agree. But దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఛార్జ్ షీట్లో మీకు ఎవరికైనా ఛార్జ్ షీట్ యాక్సెస్ ఉంటే డాక్యుమెంట్ నెంబర్ 302 అనుకుంటా, you can access that. దాంట్లో క్లియర్గా రెఫరెన్స్ డాక్యుమెంట్ దాంట్లో క్లియర్గా ఉంది, అది వాట్సాప్ కాల్స్, మెసేజెస్ కాదు. మీరు రెఫర్ చేసుకోవచ్చు if you want. Okay, so it is clearly calls. అంత డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు? సింపుల్, మీ ఫోన్ తెచ్చి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి ఇవ్వండి, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. కవిత గారే 10-11 ఫోన్లు జిప్లాక్ బ్యాగ్లో తీసుకొని పోయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇచ్చారు. మీకేమైంది? ఏది నిజమో క్లియర్గా వచ్చేస్తుంది కదా. జస్ట్ మీ ఫోన్ తీసుకొని పోయి వాళ్ళ చేతికి ఇచ్చేసేయండి. మీరు అది వాట్సాప్ కాలా యాక్టివిటీనా ఎవరికా అన్నది క్లారిటీ వచ్చేస్తుంది. అదంతా కాకుండా ఎందుకు ఈ సంభాషణ? I don't know. Okay, so anyways, ఎందుకు చెప్తున్నానంటే ఇది సిబిఐ వాళ్ళు చెప్పారు మీ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి. కొన్ని టైం లైన్స్ చెప్తాను. అవినాష్ గారికి ఫోన్ కాల్ పోయింది ఎన్ శివప్రకాష్ రెడ్డి దగ్గర నుంచి అవినాష్కి 6:26:15. 6:26:15. ఆ ఫోన్ కాల్ డ్యూరేషన్ 24 సెకండ్లు. ఓకే, అవినాష్ గారితో పాటు కొంతమంది మనుషులు ఉన్నారు అంటున్నారు. వాళ్ళలో ఒకరు గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, ఈ కేసులో A6. Okay, వాళ్ళిద్దరు కూడా ఒప్పుకుంటారు. వాళ్ళిద్దరు కలిసే ఒక వెహికల్ ముందర ఒక వెహికల్ వెనకాల అట్లా ఏదైనా ఉండొచ్చేమో, అది గ్రూప్లో అయితే ఉన్నారు. గూగుల్ టేక్అవుట్ ప్రకారం గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి 6:25:25 అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. ఇది ఛార్జ్ షీట్లో ఉంది, పేజ్ నెంబర్ నాకు గుర్తులేదు, but it's there in the charge sheet. 6:25:25 Avinash Reddy ఇంట్లో ఉన్నాడు.
అగైన్ గూగుల్ టేక్అవుట్ ప్రకారం 6 గంటల 27 నిమిషాల 28 సెకండ్లకి వివేకానంద రెడ్డి ఇంటి దగ్గర ఉన్నాడు. ఓకే, సో 6 గంటల 25 నిమిషాలకైతే అవినాష్ ఈ మనిషితో పాటు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన ఇంట్లో ఉండాడు అనుకోవాల్సిందే. ఫోన్ వచ్చింది 6 గంటల 26 నిమిషాల 15 సెకండ్లకి. ఓకే, అక్కడ నుంచి ఇంటికి చేరుకునేదానికి 6 గంటల 27 నిమిషాల 28 సెకండ్లు. సో 24 సెకండ్లు తీసేస్తే ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయినంత వరకు, ఆ ఫోన్ కాన్వర్జేషన్ అయిపోయి డ్రైవర్కి యూటర్న్ తీసుకో అని చెప్పి ఇంట్లోకి చేరుకునేసరికి 47 సెకండ్లు క్యాల్కులేట్ చేస్తే 47 సెకండ్లలో ఇల్లు చేరుకున్నాడు. ఫోన్ వచ్చినప్పటికీ ఇంటికి చేరుకునేదానికి. ఆయన ఎక్కడో దారిలో ఉంటే 47 సెకండ్లలో ఇంటికి ఎట్లా చేరుకున్నాడు? అన్లెస్ రెడీగా ఉండి పోదామని ఇంటి నుంచి డైరెక్ట్గా వస్తే తప్ప. ఎందుకంటే ఈ డిస్టెన్స్ 500 మీటర్లు, 500 మీటర్లు అంటే 47 సెకండ్లలో రావచ్చు. మీరు టైం క్యాల్కులేట్ చేసుకోండి. ఇది సిడిఆర్, అది Google takeout and CDR combined data. ఈ ఇన్ఫర్మేషన్ ఛార్జ్షీట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ పాయింట్ ఏం రేస్ చేస్తాను? ఓకే, 6:30 గంటల ప్రాంతంలో ఇండ్లు చేరుకున్నాను అన్నారు. ఓకే, ఇండ్లు చేరుకొని ఇంట్లోకి వచ్చాడు, చూశాడు. ఆ దృశ్యం ఏం చూశాడో మీరు కూడా చూశారు. ఓకే, లెటర్ లేదు, ఎస్, ఆ దృశ్యం అయితే చూశాడు. అది చూసి బయటకు వచ్చి ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు? హార్ట్ అటాక్ అని చెప్పాడా, హత్య అని చెప్పాడా, బ్లడ్ వామిటింగ్ అని చెప్పాడా? నాకైతే తెలియదు, ఈ రోజు కూడా నాకు తెలియదు పక్కన ఉన్న వాళ్ళకి ఏం చెప్పాడు అని. ఓకే, బయటకు వచ్చాడు, నవీన్కి ఫోన్ చేశాడు, ఓఎస్డి కృష్ణమోహన్ గారికి ఫోన్ చేశాడు అని చెప్పారు. వాళ్ళ ద్వారా జగన్ గారికి ఫోన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి జగన్ గారికి ఏమని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? జగనన్నకై ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హార్ట్ అటాక్ అని చెప్పాడా, మర్డర్ అని చెప్పాడా? ఏమని చెప్పాడు? ఒకవేళ హార్ట్ అటాక్ అని చెప్పింటే దాన్ని హార్ట్ అటాక్ అని ఎలా చెప్పారు? చెప్పిండకూడదు. ఆ దృశ్యం చూసిన వాళ్ళు ఎవరు హార్ట్ అటాక్ అని చెప్పిండకూడదు. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంవత్సరాలుగా పబ్లిక్ లైఫ్లో ఉన్నాడు. చిన్నాన్నకు మర్డర్ అని జరిగిందని చెప్పింటే నన్ను అడుగుతున్నారు, నేను ఎందుకు పోలీసుని కాల్ చేయలేను? నాకు పాలిటిక్స్ తెలియదు, పోలీసు వాళ్ళు తెలియదు, నేను ఏదో డాక్టర్ పని చేసుకుంటూ ఉన్నాను, మా హస్బెండ్ బిజినెస్ చేసుకుంటున్నాడు, మాకు అవగాహన లేదు, పొరపాటు అయ్యింది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నెక్స్ట్ కాల్ ఆయన డీజీపీకి ఫోన్ చేసి ఉండాలా నాన్న కాదా? డీజీపీకి, డిఐజీనా, ఐజీనా, ఏడీజీపీనా, ఎవరికి ఎందుకు ఫోన్ చేయలేదు? మీ చిన్నాన్నకు మర్డర్ అయ్యింటే నువ్వెందుకు ఫోన్ చేయలేదు? ఆ దృశ్యం చూసినప్పుడు అది హార్ట్ అటాకా మర్డరా మీకేమనిపించింది? మీరు మీ జగనన్నకి ఏం చెప్పారు? I think he has to explain that. Next point ఆయన రేస్ చేసింది Sunitha statement to the SIT. నేను సిట్లో ఏదో స్టేట్మెంట్ ఇచ్చానంట, వాళ్ళు ఏదో రాసుకున్నారంట. ఆయన ఇంకోటి కూడా చదివి వినిపించిండాల్సింది. ఆ స్టేట్మెంట్స్లో ఒక దాంట్లో రాసి ఉంది, నాకు ఫోన్ వచ్చినప్పటికీ నేను కర్నూలులో ఉండానంట, నేను 8:30 8:45కంతా పులివెందుల్లో చేరి ఇన్క్వెస్ట్లో కూడా సైన్ చేశానంట. అట్లా రాసుకున్నారు SIT officers. That is the capability of our, that is the amount of influence. అంత ఇన్ఫ్లుయెన్స్ పెట్టారు పోలీసుల మీద దట్ అర్థం పర్థం లేని స్టేట్మెంట్స్ రాసుకున్నారు. ఒక స్టేట్మెంట్లో రాసి ఉంది, నేను కర్నూలులో ఉన్నానంట నాకు ఫోన్ వచ్చినప్పుడు. మరి అది నేను ఎలా చెప్తాను, వాళ్ళు ఎలా రాసుకుంటారు, వాళ్ళు ఏమి రాసుకున్నారు? ఇందుకే కేసు లోకల్ పోలీస్ నుంచి సిబిఐకి ట్రాన్స్ఫర్ చేశారు. ఓకే, ఇంకేం చెప్పారు? కొందరు స్టేట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇట్లా చెప్పారు, వాళ్ళు అట్లా చెప్పారు అని. ఏ స్టేట్మెంట్ అయినా నేను చెప్పిండేది ఫైనల్గా అది ట్రయల్లో ప్రూవ్ చేయాలి. That's only a statement. దాన్ని కోర్టులో చెప్పినంత వరకు దానికి వాల్యూ యాక్చువల్గా లేదు. ఓకే, నా ఈ స్టేట్మెంట్స్ చెప్పిన వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చి ఇంకో మాట చెప్పి వాళ్ళ చేత రిట్రాక్షన్ స్టేట్మెంట్ కూడా వీళ్ళు తీసుకున్నారు. అంతా వీళ్ళు చేసే ఇన్ఫ్లుయెన్స్ అన్నమాట.
వీళ్ళు విట్నెసెస్ మీద ఇన్ఫ్లుయెన్స్ పెడుతుంటే వాళ్ళు వచ్చి బయటకు వచ్చి లేదు మేము చెప్పలేదు, ఇట్లా చెప్పిస్తున్నారు అని మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇస్తున్నారు. అంత భయం ఉంది. అంత భయం ఉంది కాబట్టే సుప్రీంకోర్టు ఇది ఆంధ్రప్రదేశ్లో జరగదమ్మా ఈ trial, move it to Telangana అని ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి మార్చారు. వాళ్ళ సొంత ఇన్స్పెక్టరే ఆయన మాట మీద ఆయన నిలబడలేకున్నాడు. అక్కడ ఒక విట్నెస్ చనిపోయారు September 2, 2019 రాత్రి. ఇంకొక విట్నెస్ తర్వాత అనంతపూర్లో చనిపోయారు. ఇట్లా మనుషులు చనిపోతున్నారు, విట్నెసెస్ స్టేట్మెంట్స్ భయపడుతున్నారు అని చెప్పేసి ట్రయల్ మారింది. ఇంకా దాని గురించి ఇంక ఏం చెప్పాలి చెప్పండి. ఆదినారాయణ రెడ్డి స్టేట్మెంట్లో ఎన్ఎస్పిఆర్ చెప్పాడంట హార్ట్ అటాక్ అని. ఎన్ఎస్పి శివప్రకాష్ రెడ్డి అక్కడ లేడు, ఆయనకి ఎవరో ఏమన్నా చెప్తే అది ఇంకొకరికి చెప్పిండొచ్చు. ఆడ ఉండింది కృష్ణారెడ్డి, ఇప్పుడు అనుమానితుడు, సస్పెక్ట్, వీళ్ళతో పాటు కలిసి పనిచేసే మనిషి. మరి కృష్ణారెడ్డి ఏమి చెప్పింటాడో అదే రిపీట్ చేసి ఉండొచ్చు. అక్కడ లేని మనిషిని పట్టుకొని క్వశ్చన్ చేస్తున్నారు. మీరు అక్కడ ఉండి ఏం చెప్పారో మీరు చెప్పలేకున్నారు. You need to explain yourself.